కానీ ఇక్కడ ఉన్న యువతి యువకులందరూ నేను రెండే రెండు కోరుతున్నా. ఒకటి, రెజ్యూమేలో గ్యాప్ ఉండకూడదు. దయచేసి అందరికీ తినాల, రెజ్యూమేలో గ్యాప్ అనేది ఉండకూడదు. గ్రాడ్యుయేట్ అవుతున్నావు అనగా 6 నెలల్లో 9 నెలల ముందల నుంచే ఉద్యోగం కోసం ఎత్తుక్కోవాలి. మొదటిసారి వచ్చిన ఉద్యోగం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు ఆశ ఉండొచ్చు, నాకు గూగుల్లో అమెజాన్లో ఉద్యోగం రావాలని, తప్పులేదు. కానీ మొదటి అడుగు వేయాలి కదండి ఎక్కడిదక్కడ. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాలనుకుంటాం, ఒక మసీదో చర్చో గుడికి వెళ్తాం, ముందర ఇంటి నుంచి బయటకు అడుగు పెడతాం కదా, అవునా కదా? అవునా కదా? అవును కదా? అలానే జాబ్లో కూడా మొదటి అడుగేయాలి. ఫస్ట్ జాబ్ ఆఫర్ వచ్చినప్పుడు తప్పనిసరిగా తీసుకోవాలి. అక్కడ నుంచి మీరు బిల్డప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. రెండోది, బ్రాండ్ అమరావతి, బ్రాండ్ విశాఖపట్నం చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరందరూ ఏం చేస్తున్నారంటే, బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో ఆఫర్ లెటర్ వచ్చి అదే ఆఫర్ లెటర్ విశాఖపట్నం, అమరావతిలో వస్తే అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఎవరు తీసుకోవట్లేదు. కంపెనీలు వచ్చిన వాళ్ళందరూ గొడవ పెట్టేస్తున్నారు, మాకు యువతి యువకులు ఉద్యోగస్తులు దొరకట్లేదు, మీరేమో ఉన్నారంటున్నారని. అవునా కాదా? వెళ్ళిపోతున్నారు. ఇది మారాలి. ఎకో సిస్టమ్ తీసుకొస్తున్నాం, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొస్తున్నాం, కన్వెన్షన్ సెంటర్స్ ఏమి, హోటల్స్ ఏమి. అంతెందుకు నేను రెస్టారెంట్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నా, అయ్య బాబు వచ్చి పెట్టండి ఇక్కడ అని. హోటల్స్ వాళ్ళతో మాట్లాడుతున్నా, మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నా. నాకు ఎలాంటి సందేహం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైన యువతి యువకులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 100 మంది IT ప్రొఫెషనల్స్ని కలిస్తే దాంట్లో మినిమం టు మినిమం 10 మంది ఆంధ్రోలు ఉంటారు. 10% ఆంధ్రోలు ఉంటారు. చాలా తెలివైన వాళ్ళం, అందుకే ప్రపంచం మొత్తం వెళ్ళిపోయాం మన రాష్ట్రాన్ని వదిలేసి. ఇప్పుడు మన రాష్ట్రం మనం నిర్మించుకోవాలా.
ఇప్పుడే IT minister చెప్పాడు, వచ్చిన ఉద్యోగం ఫస్ట్ తీసుకోవాలని, ఫస్ట్ స్టెప్, దాంట్లో సందేహం లేదు. ఎప్పుడు కూడా ఒక అడుగు ముందేయాలి తప్ప స్టాటిక్గా ఉన్నది ఎక్కడే ఉంటే అక్కడే ఉండిపోతారు. ఒక అడుగు ముందుకేస్తే అక్కడి నుంచి అది నాంది అవుతుంది 100 అడుగులు వేయడానికి. ఆ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే IT minister ఒక మాట అన్నాడు, ఆయనకు నాకు ఒక డిఫరెన్స్ ఉంది ఇక్కడ. ఆయన ఏమన్నా అంటే, మీరంతా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, మీరంతా ఇక్కడికి రావాలన్నారు. నా ఆలోచన ఏంటంటే, మీరు ప్రపంచం అంతా వెళ్ళాలి, ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే ఉండాలి, ప్రపంచాన్ని జయించే పరిస్థితిలో ఉండాల్సిన అవసరం ఉంది. There is a difference.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.